అందరం హల్లెలూయా చెప్తాం. హల్లెలూయా. ప్రియులారా, మనం అందరం యెషయా గ్రంథం ఒకసారి తెరుచుకుందామండి. యెషయా గ్రంథం 6వ అధ్యాయము. ఇంకా కొద్దిసేపు దేవుణ్ణి మనం ఆరాధించుకుందాము. యెషయా గ్రంథం 6వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం ఒకసారి చదువుకుందాం. అందరం తీసుంటే యెషయా గ్రంథము 6వ అధ్యాయము, Book of Isaiah chapter 6 verse 1 onwards. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి ఆరేసి రెక్కలు ఉండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా ఏమన్నారంట? చెప్పండి, అందరం చెప్దాం. పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానము చేయుచుండిరి. ప్రియులరా, పరలోకంలో ఉండే ఒక సీన్ ఏంటంటే, వాళ్ళు కెరూబులు సెరూపులు, నాన్న ఇది పనిచేయనా? కెరూబులు సెరూపులు ఎల్లప్పుడూ దేవుణ్ణి ఏమని పొగుడుతుంటారంట? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఎన్నిసార్లు? 3 సార్లు కదా భాస్కర్? ఒక దేవుని సేవకుడు ఏమంటారంటే, ఎందుకు 3 సార్లు వాళ్ళు పొగుడుతున్నారంటే, ఒకసారి తండ్రికి, ఒకసారి కుమారునికి, ఇంకోసారి పరిశుద్ధాత్మ దేవునికి. బైబిల్లో రాయబడ్డది మన దేవుడు పరిశుద్ధుడు. హల్లెలూయా. యేసుక్రీస్తు విషయంలో కానీ ప్రియులు రాయబడ్డది ఆయన పరిశుద్ధుడు. మన పరిశుద్ధాత్మ దేవునికి మొదటి పేరేం పేరు? పరిశుద్ధ ఆత్మ. తండ్రి పరిశుద్ధుడే, కుమారుడు పరిశుద్ధుడే, పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధుడే. అందుకే 3 సార్లు ఈ దేవదూతలు దేవుని యొక్క పరిశుద్ధతను వివరిస్తూ రాత్రింపగళ్ళు మానక గాన ప్రతిగానం. గానం అంటే అర్థం ఏంటి? పాటలు, అంతే కదండి. గాన ప్రతిగానం అంటే పాటలు పాడుచు దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటారు.
ఒక్కొక్కళ్ళకు ఆ కెరూబులకు ఆరు రెక్కలు ఉంటాయంట. రెండు రెక్కలతో ఏం చేస్తారంట? కళ్ళు మూసుకుంటారంట. ఎందుకు? వాళ్ళు రెండు రెక్కలతో కళ్ళు మూసుకోవడం కారణం ఏంటంటే వాళ్ళు దేవుణ్ణి నేరుగా చూడలేరు. ఒకరోజు దేవుడు మోషేను అడుగుతాడు, నీకేం కావాలంటే మోషే అంటాడు, ప్రభువా నేను నిన్ను ఒకసారి చూడాలనుకుంటున్నాను అంటాడు. అప్పుడు ప్రభు ఏమంటాడంటే, మోషే నన్ను చూసి ఎవరు బ్రతకలేరు అంటాడు. దేవుణ్ణి ఎవరు నేరుగా చూడలేరు, చూస్తే మనం బ్రతకలేమంటారు. అందుకు వెళ్తూ వెళ్తూ దేవుడు ఆయన వీపు చూపించాడంట, ముఖం చూపించాడు. అందుకని ఈ దేవదూతలు కానీ ఎల్లప్పుడూ దేవుని యొక్క సముఖంకి వచ్చినప్పుడు వాళ్ళ రెండు రెక్కలతో కళ్ళు మూసుకుంటారు, ఇంకా రెండు రెక్కలతో కాళ్ళు మూసుకుంటారంట. ఎందుకంటే ఉదయ్ ఎందుకు కాళ్ళు మూసుకుంటారు? వాళ్ళు నిలబడ్డ స్థలము పరిశుద్ధ స్థలం కదా. అందుకే మనం కూర్చున్న మన మందిరానికి వచ్చినప్పుడు మనం చెప్పులు ఎందుకు వదులుతామంటే మనం కూర్చున్న స్థలము పరిశుద్ధ స్థలం. ఇంకా రెండు రెక్కలతో ఎగురుతూ సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానం చేస్తూ దేవుణ్ణి వాళ్ళు మహిమపరుస్తుంటారు. ప్రకటన గ్రంథం కానీ ఒకసారి తీసుకుందామండి. ఇదే మాట ప్రకటన గ్రంథంలో కానీ మనం గమనిస్తాం ప్రియులారా. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము అందరు తీసిన తర్వాత నేను చదువుకుందాము. 8వ వచనం అండి. అందరు తీయండి ప్రతిలమ్మా. 4వ అధ్యాయము 8వ వచనం అండి. ఆ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారి దేవుడు అగు ప్రభు ఏమన్నారంట? పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు ఏం చెప్తున్నారంట? చెప్పుచుండిరి. యెషయా చూసిన దర్శనాన్ని యోహాను గాని దేవుడు చూపించాడు. వీళ్ళు కానీ ప్రియులరా రాత్రింబగళ్ళు మానక దేవుని ఏమన్నారంట? పరిశుద్ధుడు పరిశుద్ధుడు. ఆ నాలుగు జీవులు అంటే ఆడేదో పరలోకంలో జీవులు ఉంటారని కాదు ప్రియులరా, వాళ్ళు కానీ దేవదూతలే.
పరలోకంలో దేవదూతలు, ఒక దూత సింహం లాంటి ముఖం కలిగి ఉంటాడు, దూత ఉంటాడంట. ఒక దూత పక్షిరాజు అంటే ఈ గద్ద, ఈగలు అంటారు కదా, గద్దను పోలిన ఒక ముఖం కలిగి ఉంటాడంట. ఒక దూత ఆవును పోలిన ముఖం కలిగి ఉంటాడంట. ఇంకొక దూత మనిషిని పోలిన ముఖం కలిగి ఉంటారంట. వాళ్ళ దేవదూతలే ప్రియులరా. పరలోకంలో ఏదో పశువులు ఉంటాయని మనం అనుకోకూడదు. వాళ్ళని దేవుడు ఆ రకంగా ఎవరో ఒక దేవుని సేవకుడు చెప్తూ, ఈ ఆవు లాంటి ఉన్న ఆ యొక్క దూత ఈ భూమి మీద ఉండే సాధు జంతువులను ప్రతినిధిస్తుందంట. It's representing all the animals. సాధు జంతువులు ఏమంటారు? Domestic animals, right. సింహం వచ్చి ఆ యొక్క పరలోకంలో ఈ యొక్క క్రూర జంతువులను రిప్రజెంట్ చేస్తుందంట. ఈ యొక్క గద్ద లేకపోతే ఈగల్ అది పక్షి జాతిని లేకపోతే పక్షిలోకాన్ని రిప్రజెంట్ చేస్తుందంట. మనిషి లాంటి ముఖం కలిగిన ఆ దూత మనుషులను రిప్రజెంట్ చేస్తుందంట. ఏదున్నా కానీ వీళ్ళంతా దేవుని ఏం చేస్తున్నారంట? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానం చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తున్నారు. పరలోకంలో ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుందంటే ఆరాధననే, పాటలే, ఇంకేముండవు ప్రియులారా. ఇక్కడే భూమి మీద మనం నేర్చుకోవడానికి వాక్యము, ప్రార్థన, ఉపవాసము, బైబిల్ స్టడీ అవి ఉన్నాయి. కానీ పరలోకంలో ఇవే ఉండవు. కేవలం ఆరాధన, స్తుతి, ఆరాధన, స్తుతి కదా. మనం కానీ ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆరాధించే వారంగా ఉండాలి, దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి, దేవుణ్ణి ఘనపరిచే వారంగా ఉండాలి. ఆయన పరిశుద్ధతను మనము ఎరిగి ఉండాలి. దేవుని పరిశుద్ధతను చూసినప్పుడు దేవుని సేవకులంతా చనిపోయిన వారి వలె పడిపోయారంట. యోహాన్ అంటాడు, నేను దేవుని యొక్క పరిశుద్ధతను చూసినప్పుడు పరలోకంలో నేను ప్రకటన గ్రంథం రాస్తూ నేను చచ్చిన వారి వలె పడి ఉన్నాను, మొదటి అధ్యాయం అంటాడు. ఆయన ముఖం మనోహరము, ఆయన వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినే ఉన్నాయి, వాళ్ళు ఉన్నాయంట. ఆయన పాదములు ఒకే అపరంజితో ఇవన్నీ చూసినప్పుడు యోహాన్ అంటాడు, నేను చచ్చిన వాని వలె పడిపోయాను. ఆయన పరిశుద్ధత అంత గొప్పదట. అప్పుడు దేవదూత వచ్చి మళ్ళా యోహాను ముట్టి బాబు లెయ్యి అన్నాడంట. యెషయా గ్రంథం మనం ఇప్పుడే చదివాం కదా ప్రియులారా. యెషయా గ్రంథం మనం చదివినప్పుడు ఆ 6వ అధ్యాయంలో ఈ యెషయా గారి చచ్చిపోయిన వాని వలె పడిపోయాను, నేను అపవిత్రమైన పెదవులు గలవాడని.
అప్పుడు దేవుడు మరలా ఆయన నాలుకను, ఒక దేవదూత వచ్చి ఆయన నాలుక ముట్టి, పెదవులు ముట్టాడంట, నువ్వు పరిశుద్ధమైన. సో ప్రియులరా, మనం కానీ ఆయన పరిశుద్ధతను ధ్యానించినప్పుడు మనం కానీ మన అపవిత్రతను ఆటోమేటిక్గా ఎరిగి ఆయన దగ్గర మనము సాగిల పడతామంట. సో కాబట్టి మనం అందరం లేచి నిలబడి పరిశుద్ధ పరిశుద్ధ ప్రభు అనే పాటను పాడుకుంటూ అందరం కళ్ళు మూసుకొని ఆరాధించడానికి నేను చెప్పాల్సిన అవసరం లే, కాకపోతే సంఘంగా మనం ఆరాధించాలి. ఆయన పరిశుద్ధతను జ్ఞాపకం చేసుకుంటూ మనం ఆరాధించాలి. ఓకే, ఆ పాట అందరికి వచ్చు కాబట్టి ప్రియులరా, నాకు ఆ సాంగ్ బుక్ ఒకళ్ళు ఎవరన్నా తీసేందుక పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువ అనే పాటను మనం పాడుకుంటూ దేవుణ్ణి ఘనపరచుకుందాం. అందరం కళ్ళు మూసుకొని, అవును ప్రభువా, నీలాంటి పరిశుద్ధుడు ఎవరు లేరు, రైట్, నీలాంటి పరిశుద్ధుడు ఎవరు లేరని
7. Song number 7, 7.
ఆ పాటను పాడుకుంటూ మనం దేవుని ఘనపరచుకుందాం ప్రియులరా. అందరం తలలు వంచుకొని కళ్ళు మూసుకుని, లేకపోతే మన చేతులు పైకెత్తి, అవును నాయన నువ్వే పరిశుద్ధుడు ప్రభువా, ఒకసారి కాదు దేవదూతలు 3 సార్లు నిన్ను పొగుడుతున్నారు, నువ్వెంత పరిశుద్ధుడు అని ఈరోజు మేము ఎరిగి ఉన్నామని దేవుని ఘనపరచుకుందాం మనం. ఆమేన్.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా పరిశుద్ధ తనయుడా, పరమోపనాథుడా, తనయుడా, నరరూపధారుడా, నరులను రక్షించు కరుణా నరులను రక్షించు, నరులను రక్షించు, నరులను రక్షించు కరుణా పరిశుద్ధ మధురాత్మ పరమూల్యుడు.
అందరం కళ్ళు మూసుకుందామా ప్రియులరా? ఒక్కసారి ఆ పరలోక రాజ్యాన్ని ధ్యానించుకొని ఊహించుకుందాం. ఆ దూతలు, ఆ కెరూబులు, ఆ సెరాపులు, బైబిల్లో రాయబడ్డది కోట్ల కొలది దూతలు పరలోక రాజ్యంలో ఉంటారంట. ఒక్కొక్క దూతకు ప్రియులరా కెరూబులు, సెరాపులు ఆరేసి రెక్కలు ఉంటాయంట. రెండు రెక్కలతో వాళ్ళు కళ్ళు మూసుకొని, రెండు రెక్కలతో కాళ్ళు మూసుకొని, ఇంకా రెండు రెక్కలతో ఎగురుతూ సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, యెషయా మాత్రమే కాదు, యోహానుగా చూశాడు అదే దర్శనము. యెషయాకు యోహానుకి ఎన్నో వందల సంవత్సరాల తేడా ప్రియులారా, గ్యాప్ ఉంది. ఎక్కడే కానీ తేడా లేకుండా అదే దర్శనం. అంటే మన దేవుడు యుగ యుగముల వరకు ఆయన పరిశుద్ధుడే. ఆయన మాటలలో పరిశుద్ధత, మన దేవుని చూపులో పరిశుద్ధత, ఆయన వాక్యములో పరిశుద్ధత, ఆయన క్రియలలో పరిశుద్ధత, ఆయననే పరిశుద్ధుడు. ఆయన ఇలాంటి పరిశుద్ధుడు ఎవ్వరు లేరు ప్రభు. నిన్ను కలిగి ఉన్నామంటే మా ధన్యతనే ప్రభు. మేమందరం కలిసి నీకు thanks చెప్తాం ప్రభు. మా దేవుడు పరిశుద్ధుడయ్యా. నేను పరిశుద్ధిని కనుక మీరు పరిశుద్ధులై ఉండడని మీరు చెప్పారు తండ్రి. యేసుక్రీస్తు గాని పరిశుద్ధుడే ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు గాని పరిశుద్ధుడే తండ్రి. మీరు పరలోక రాజ్యంలో ఉన్నారు. మీ కుమారుడు యేసుక్రీస్తు నీ కుడి పార్శ్వంలో కూర్చున్నాడయ్యా. పరిశుద్ధాత్మ దేవుడు మా మధ్య ఉన్నాడయ్యా. Thank you so much Father. తండ్రి నీకు ఆరాధన, యేసయ్య నీకు ఆరాధన, పరిశుద్ధాత్మ దేవా నీకు ఆరాధన ప్రభు. Lord, we bless the Lord, we worship you, Father. నీ పరిశుద్ధతను నాయన మేము ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటాం. We love you, Father. We bless the Lord. స్తుతించెదాని
దేవా అనుదినం స్తుతించెదా నీ నామం దేవా అనుదినం
దయ
కాపాడినావు, కృపనే చూపించినావు, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, నిన్ను నే మరువలేను.
అవునయ్యా, సిలువే. హల్లెలూయా. నిన్ను నే ఓ హల్లెలూయా. Father, we thank you, Lord. స్తుతి నీకే తండ్రి. దేవా, దేవా. దయచేసి అందరం కూర్చుందాం ప్రియులారా. అలాగే కళ్ళు మూసుకుని ఒక 2 నిమిషాలు ఎవరన్నా వ్యక్తిగతంగా.